Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట ముప్పైవ కీర్తన పన్నెండవ వచనము. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఈ మాటల గురించి మనము ఆలోచన చేద్దాం. కీర్తనాకారుడైనటువంటి దావీదు రాసినటువంటి ఈ ముప్పైవ కీర్తనలో కీర్తనాకారుడు చాలా చేదైనటువంటి అనుభవాల గుండా వెలుచి ఉన్నాడు. భయంకరమైనటువంటి కష్ట పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో అతడు చిక్కుకొని ఉన్నాడు. దావీదు చిక్కుకున్నటువంటి పరిస్థితులకు మూడవ చరణం అద్దం పడుతుంది. మూడవ చరణంలో పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీశావు, గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి అంటూ ఉన్నాడు. అనగా ఒక రీతిగా అన్ని దారులు కూడా మూసుకుపోయి అన్ని మార్గాలు కూడా చీకటితో అలుముకున్నటువంటి పరిస్థితుల మధ్యలో దావీదు జీవించటం అనేటువంటి జరిగినటువంటి సందర్భం ఈ కీర్తన ఆయన రాసేసరికి. అందుకనే అంటున్నాడు, నీవు నా గోనె పట్ట విడిపించి అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. గోనె పట్ట అనేటువంటిది దుఃఖానికి, చేదుకు, లేకపోతే తన జీవితంలో కఠినమైనటువంటి పరిస్థితులకు ఒక గుర్తుగా మనము చూడగలుగుతూ ఉంటాం. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి దావీదు దేవుని వైపునకు తిరిగి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దావీదు జీవితంలో విడుదల అనుభవించాడు. కాబట్టి దావీదు అంటున్నాడు, సంతోష వస్త్రమును నన్ను ధరింపచేసి ఉన్నావు అంటున్నాడు. దుఃఖము, వేదన, కన్నీరే తప్పించి మరేమీ కానరానటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదుకు మరలా సంతోషము అనేటువంటి వస్త్రము ఆయన కంటికి కనిపించింది. అయితే అది తను సంపాదించుకున్నది కాదు, కానీ నీవే నాకు ఇచ్చావు అని దేవుణ్ణి స్తుతించటం ప్రారంభిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఎటువంటి ఆ అనుభవాల గుండా దావీదు వలె నువ్వు కూడా ప్రయాణం చేస్తున్నావేమో. అయితే ఒకటి మాత్రం మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన పరిస్థితులను, మన స్థితిగతులను మార్చగలిగినటువంటి దేవుడు ఆయనే. మనము ఎలాంటి లోయ అనుభవాల గుండా వెళ్ళినా, చీకటి అనుభవాల గుండా వెళ్ళినా దేవుడు మనతో కూడా ఉండేటటువంటి వాడు, మనకు తోడై ఉండేటటువంటి వాడు, మనల్ని విడిపించి సంతోషమును, మేలును, ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించే దేవుడై ఉంటూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను త్వరలోనే దర్శించబోతున్నాడు. నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకోబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు. విశ్వాసంతో దేవుని వైపునకు చూడు, ప్రార్థనతో దేవుణ్ణి ఆశ్రయించు. పరిశుద్ధాత్మ దేవుడి మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటలు వినటువంటి ప్రతి ఒక్కరిలోని విశ్వాసాన్ని బలపరిచి ప్రార్థనలు వారి జీవితాలను కట్టి దేవా వారి పరిస్థితుల నుంచి విడిపించి హెచ్చింప మొదలు పెట్టమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.